జై శ్రీరామ్. ఈ మోడీ గారి ప్రభుత్వం అలాగే ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అయోధ్య రామ జన్మభూమి రామ మందిరాన్ని ప్రారంభోత్సవం చేశారు. కానీ ఈ రామ మందిరం కట్టే బదులు స్కూళ్ళు, కాలేజీలు, విద్య, వైద్యం అందించవచ్చు అని చెప్పేసి కొంతమంది కుహనా మేధావులు ఆలోచిస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ ఆలయాన్ని నిర్మించింది సామాన్య భక్తులు. దేశంలోని ప్రతి ఒక్క పౌరుడు తనకు తోచిన విధంగా పది రూపాయల నుంచి మొదలు పెడితే కోట్ల రూపాయల వరకు దీనికి విరాళంగా అందించారు. రెండు వేల ఇరవైలో రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ పేరు మీద విరాళాలు సేకరించినప్పటికీ ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అందులో జమైనాయి. అందులో సగానికి సగం అంటే దాదాపు ఒక పదిహేడు వందల కోట్ల వరకు మాత్రమే దీనికి వినియోగించారు. మిగతా పదిహేడు వందల కోట్లతోటి కొన్ని సంవత్సరాలుగా దీన్ని నిర్వహణను చేపట్టవచ్చు. కానీ ఇంకా కూడా రామ మందిరానికి విరాళాలు వస్తూనే ఉన్నాయి. అలాగే ఇంకొక మరొక విషయం, ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రతిరోజు కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది, సంవత్సరానికి కొన్ని లక్షల కోట్ల మంది కూడా దీన్ని దర్శించేందుకు వస్తుంటారు. ఈ వచ్చేటువంటి భక్తులు కూడా అక్కడ ఉన్నటువంటి దుకాణదారులు కావచ్చు, మిగతా ఇతరత్ర డెవలప్మెంట్ కోసం జరిగినటువంటి అభివృద్ధిలో వీరంతా కూడా అయోధ్య రామ మందిరానికి సంబంధించి చూడడానికి వచ్చేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ని అంతా కూడా వాడుకుంటూ ఎంతో కొంత డబ్బుని వినియోగిస్తూనే ఉంటారు. ఈ విధంగా కొన్ని కోట్ల రూపాయలకు ప్రతి సంవత్సరానికి పదివేల కోట్లకు పైగా అక్కడ బిజినెస్ జరుగుతుందని చెప్పేసి చాలామంది ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. దీన్ని దీన్ని విమర్శించే బదులు దీన్ని ప్రభుత్వం చేసేటువంటి ఇట్లాంటి మంచి పనులను ఆశీర్వదిస్తే బాగుంటుందని చెప్పేసి కుహనా మేధావులకు మాత్రమే ఈ వీడియో అంకితం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.